సో ఈ లగ్నాధిపతి లగ్నంలో ఉండడం వల్ల వాళ్ళు ఎలాగైనా ఉండి, నల్లగా ఉండొచ్చు, ఎర్రగా ఉండొచ్చు, తెల్లగా ఉండొచ్చు, ఏ వర్ణంలో అయినా ఉండి వాళ్ళకంటూ ఓ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ఆకర్షణ, వాళ్ళని చూసేటప్పుడు ఒక ఒక వశీకరణం లాగా ఉంటుంది అనమాట. సో ఎందుకంటే ఆ లగ్నానికి అధిపతి లగ్నంలోనే ఉండడం వల్ల ఖచ్చితంగా ఒక అట్రాక్షన్ అనేది, వాళ్ళు చూస్తే ఒక అట్రాక్షన్ అనేది మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అది ఏ కలర్ అయినా ఉండొచ్చు, ఖచ్చితంగా చాలా బ్రైట్ గా ఉంటారు, చాలా ఆకర్షణీయంగా ఉంటారు అనమాట. ఇది మనం చాలా క్లియర్ గా చూడొచ్చు వీళ్ళ దగ్గర. మీరు చెక్ చేయడం మొదలు పెట్టినారంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఇవంతా. ఓకే, నెక్స్ట్ లగ్నాధిపతి లగ్నంలో ఉండడం వల్ల వీళ్ళు చాలా బలంగా ఉంటారు. వ్యాధి నిరోధక శక్తి వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అంత త్వరగా వీళ్ళకి వ్యాధులు అనేటివి రావు. కానీ కొన్ని లగ్నాలకు మాత్రమే ఇది మంచి చెడు అనేది ఆ లగ్నాధిపతిని బేస్ అయి ఉంటుంది. నేను చెప్తా ఇప్పుడు నెక్స్ట్ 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 మనం చూడబోయేది అదే అనమాట. కాకపోతే ఎంత సమస్య వచ్చినా కానీ తట్టుకోగలిగేటటువంటి శక్తి వీళ్ళకి, శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్ళ దగ్గర అది మనం చాలా కొట్టొచ్చినట్టుగా చూడొచ్చు. నెక్స్ట్ లగ్నాధిపతి లగ్నంలో ఉండడం వల్ల వీళ్ళు చాలా సంతోషంగాను ఆనందంగాను జీవితాన్ని ఖచ్చితంగా గడుపుతారు. కాకపోతే ఆ రెండు లగ్నాల దగ్గర మాత్రమే దీన్ని మనం చూడలేము. నెక్స్ట్ నెక్స్ట్ మనం అదే చూడబోతా ఉన్నాం కాబట్టి అక్కడ అర్థమైపోతుంది మీకు. కాకపోతే మాక్సిమం నైంటీ పర్సెంట్ చూసినట్లయితే వీళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారనమాట. ఎందుకంటే లగ్నాధిపతి లగ్నంలో ఉండడం వల్ల. నెక్స్ట్ వీళ్ళకి సంపద అనేది కూడా చాలా పుష్కలం ఖచ్చితంగా లభిస్తుంది అనమాట. వీళ్ళు మంచిగా సంపాదించగలరు, ఖచ్చితంగా ఒక ఉన్నతికి రాగలరు అనమాట. నెక్స్ట్ వీళ్ళకి లగ్నాధిపతి లగ్నంలో ఉండడం వల్ల అదృష్టం అనేది వీళ్ళని వరిస్తుంది అనమాట. ఇది డిఫాల్ట్ గా ఉన్నటువంటి ఒక రూల్. అదృష్టం అనేది వీళ్ళని ఎత్తుకొని వస్తుంది అనేది ఒక రూల్ అనమాట.